హలో హాయ్ అండి, మన Sri gowri vivek Education ఛానల్కి స్వాగతం. అయితే ఈరోజు మన వీడియోలో ఏం చెప్పబోతున్నాను అంటే, మీ పిల్లల్ని యూపీఎస్సీ వైపు తీసుకువెళ్ళాలి అనుకుంటున్నారా? సో మీ పిల్లలు ఒక IAS and IPS and ఐఎఫ్ఎస్గా చూడాలి అనుకుంటున్నారా? సో అయితే ఈ వీడియో మరి చూసేసేయండి. చాలామంది నన్ను అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, మేడం మా పిల్లలు యూపీఎస్సీ వైపు పంపించాలనుకుంటున్నాము, సో సివిల్స్ చదివించాలనుకుంటున్నాము, సో స్కూల్ స్థాయి నుంచి కూడా సో పిల్లలు ఎలా ప్రిపేర్ చేయాలి, సో మా పిల్లలు సివిల్స్ వైపు వెళ్ళాలంటే ఏం చేయాలి అని అడుగుతున్నారు. సో దానికి ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటేనండి, న్యూస్ పేపర్ రీడింగ్ అండి. ఫస్ట్ చేయాల్సిన వర్క్ ఏంటంటే న్యూస్ పేపర్ రీడింగ్ అనేది పిల్లలకి తెలుగు అండ్ ఇంగ్లీష్ రెండు లాంగ్వేజెస్లో అలవాటు చేయాలి మనం. అయితే సో చాలామంది పిల్లలు, ఇప్పుడు ఉన్నటువంటి పిల్లలు ఏమంటున్నారంటే, మేము ఇంగ్లీష్ మీడియం కదా టీచర్, సో మాకెందుకు ఇంగ్లీషు, సారీ మాకు తెలుగు అవసరం లేదు అనుకుంటున్నారు. కానీ తప్పండి అది. ఎందుకంటే మన తెలుగు రాష్ట్రంలో పుట్టినటువంటి వాళ్ళకి తెలుగు అనేది అనర్గళంగా మాట్లాడడం రావాలి. ఎందుకంటే మన స్టేట్స్లో ఒకవేళ వాళ్ళు పోస్టింగ్ తీసుకున్నట్లయితే తెలుగుని చాలా చక్కగా మాట్లాడడం రావాలి. అలాగే మన తెలుగుదేశం ముద్దు బిడ్డ ఎక్కడికి IAS అయినా మన తెలుగు భాషని మర్చిపోకూడదు. సో అందుకని ఫస్ట్ తెలుగు అనేది అనర్గళంగా మాట్లాడడం రావాలి. నెక్స్ట్ హిందీ అండ్ ఇంగ్లీష్ బాగా నేర్చుకోవాలి. ఆ తర్వాత మనం ఏ స్టేట్కి వెళ్తామో ఆ స్టేట్ లాంగ్వేజ్ అనేది ఆటోమేటిక్గా అక్కడ నేర్చుకోవచ్చు. ఇప్పుడు ప్రెజెంట్ ఏంటంటే ఇక్కడ చూడండి, న్యూస్ పేపర్ రీడింగ్ ఎలా చేయాలి అంటే, పిల్లలు చూడాల్సింది న్యూస్ పేపర్లో మూవీస్ కాదండి. పిల్లలు చూడాల్సింది ఏంటి, ఇక్కడ చూసారు కదా, నవతరాన్ని రక్షించుకుందాం, నవతరాన్ని రక్షించుకుందాం అని వేశారు. ఎందుకు వేశారు? ఇలాంటి ప్రతి విషయం మీద పిల్లలకు ఒక అవగాహన ఉండాలి. పిల్లలకే కాదండి, అందరికీ ఉండాలి. ఇక్కడ పిల్లలు ఏమవుతున్నారండి, నేటి తరం అంతా కూడా, యూత్ అంతా కూడా డ్రగ్స్కి అడిక్ట్ అవుతున్నారు. సో వాళ్ళు మనం ఎలా ప్రొటెక్ట్ చేయాలి, వాళ్ళు మనం ఎలా మంచి మార్గంలో నడిపించాలి, వాళ్ళకి మంచి గోల్స్ని మనం ఎలా, సో పిల్లలకి న్యూస్ పేపర్ రీడింగ్ అనేది బాగా అలవాటు చేయాలి. సో అలాగే పిల్లలు చదువుతున్నటువంటి అకాడమీ బుక్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు లైన్ టు లైన్ చదువుకొని అది జనరల్ నాలెడ్జ్గా బిట్ అనేది ఎలా ఫామ్ అవుతుంది అనే విషయాన్ని కూడా పిల్లలకి మేమైతే ఇక్కడ మన ట్యూషన్లో అలవాటు చేస్తామండి పిల్లలందరికీ కూడాను. సెకండ్ ఏంటంటే, నెక్స్ట్ పాయింట్ ఏంటంటే పిల్లలకి సేవా దృక్పథం ఉండాలండి. అంటే మంచి మనసు ఉండాలి. అంటే ఎవరికైనా సమస్య వచ్చినప్పుడు వాళ్ళు ఒక సమస్యకి సొల్యూషన్ ఇచ్చేలా ఉండాలి. సో అలాగే ఎవరికైతే జాలి, దయ, కరుణ, కటాక్షాలు ఉంటాయో వాళ్ళు మాత్రమే ఈ IASగా సెలెక్ట్ అవ్వగలరు. ఎందుకంటే ఎంతోమంది ప్రజలు వాళ్ళ సమస్యల కోసం IAS గారి చుట్టూ వస్తూ ఉంటారు. మరి అలాంటి IAS ఎలా ఉండాలి అంటే వాళ్ళ యొక్క మంచి మనసుతో వాళ్ళ యొక్క సమస్యని అర్థం చేసుకొని వాళ్ళ సమస్యకి వీళ్ళు చక్కని పరిష్కారాన్ని వాళ్ళకి IAS కింద ఉన్నటువంటి అధికారుల చేత వాళ్ళ సమస్యలన్నీ కూడా తొలగేలాగా చేయగలగాలి. అలాగే ప్రతి IAS అంటే ఎవరండి అంటే మన దేశాన్ని నడిపించడంలో కీలకమైన పాత్ర పోషించబోతుంటారు. సో అలాంటి మన దేశాన్ని ముందుకు నడిపించేటటువంటి మన IAS, IPS, ఐఎఫ్ఎస్లకి నాలెడ్జ్ చాలా ఇంపార్టెంట్ అండి. సో వాళ్ళకి నాలెడ్జ్ చాలా ఎక్కువగా ఉండాలి. అలాగే వాళ్ళు ప్రతిదీ ఒక యూనిక్గా ఆలోచించాలి. అంటే ఎలాంటి సమస్యకైనా సరే వాళ్ళు సొల్యూషన్ ఇచ్చేలా ఉండాలి. ప్రతిదీ ఒక యూనిక్గా ఆలోచించాలి. ఓకే, ఇప్పుడు ఉంది నవతరాన్ని రక్షించుకుందాం అంటే ఇప్పుడు ఉన్నటువంటి డ్రగ్స్కి అడిక్ట్ అయినటువంటి పిల్లల్ని మనం ఎలా మంచి మార్గదర్శనంలో పెట్టాలి, సో పేరెంట్స్కి ఎలాంటి కౌన్సిలింగ్స్ ఇవ్వాలి, సో పిల్లల్ని మనం ఎలా మార్చాలి, ఇలా ప్రతిదీ కూడా తెలుసుకోవడమే కాకుండా దేశాన్ని ముందుకు నడిపించడమే కాకుండా ఇప్పుడు మనం అసలు యూపీఎస్సీలోకి అడుగు పెట్టాలి అంటే అసలు ఎన్ని స్టేజెస్ ఉంటాయి? 3 స్టేజెస్ ఉంటాయండి. యూపీఎస్సీలో ఒక IAS సింహాసనంలో కూర్చోవాలి అంటే 3 స్టేజెస్ని మనం క్రాస్ చేయాలి. అందులో ఫస్ట్ ఏంటంటే ప్రిలిమ్స్ అండి. ప్రిలిమ్స్ క్వాలిఫై అయిన తర్వాత మెయిన్స్ అనే ఎగ్జామ్ ఉంటుంది. సో ప్రిలిమ్స్ అనేది ఆబ్జెక్టివ్ ఓరియంటెడ్లో ఉంటుందండి. సో బబ్లింగ్ చేస్తారు. అయితే ఇప్పుడు మన యూపీఎస్సీలో 3 స్టేజెస్ ఉంటాయండి. సో యూపీఎస్సీలో ఫస్ట్ మనం ఎంట్రీ ఇవ్వాలి అంటే 3 స్టేజెస్ మనం క్రాస్ చేసుకున్నప్పుడే అప్పుడు మనం IAS అనే సింహాసనాన్ని అధిరోహించవచ్చు. ఫస్ట్ స్టేజ్ ఏంటంటే ప్రిలిమ్స్ అండి. సో ప్రిలిమినరీ క్వాలిఫై అయినప్పుడు మాత్రమే మెయిన్స్కి రీచ్ అవ్వగలరు. ప్రిలిమ్స్లో ఏముంటుంది అంటే మనకి ఇక్కడ జీసెట్ ఉంటుందండి. సో జనరల్ స్టడీస్ ఉంటుంది first paper, second paper CSAT ఉంటుంది. సో సీసెట్ ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళు మాత్రమే జీసెట్ పేపర్ కరెక్షన్ చేయడం జరుగుతుందండి. సో ఇది ఆబ్జెక్టివ్ ఓరియంటెడ్ ఎగ్జామ్. ఇక్కడ జీసెట్ కంప్లీట్ అయిన తర్వాత మనకి మెయిన్స్ ఉంటుందండి. సో మెయిన్స్ పేపర్స్ అటెంప్ట్ చేసే ముందుగా ఫస్ట్ 2 లాంగ్వేజెస్ మీద మనకి క్వాలిఫై ఎగ్జామ్ అనేది ఉంటుంది. సో ఆ 2 లాంగ్వేజెస్ ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల వాళ్ళు తెలుగు అండ్ ఇంగ్లీష్ని ఆప్షనల్గా తీసుకుంటూ ఉంటారు. సో అలాగే అదర్ స్టేట్స్ వాళ్ళు ఏంటంటే సపోజ్ కన్నడ వాళ్ళు కానివ్వండి, వాళ్ళు వాళ్ళ లాంగ్వేజ్ని సెలెక్ట్ చేసుకుంటారండి. అలాగే తెలుగుకి ప్లేస్లో మనం హిందీ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు, కానీ ఇంగ్లీష్ అనేది కంపల్సరీ అండి. అయితే మన తెలుగు రాష్ట్రం వాళ్ళు ఏంటంటే ఎక్కువగా తెలుగుని ఆప్షన్గా తీసుకుంటారు. So Telugu and English qualify అయినప్పుడు మాత్రమే మెయిన్స్ పేపర్ కరెక్షన్ చేయడం జరుగుతుందండి. ఒకవేళ మెయిన్స్ ఎంత చక్కగా రాసినప్పటికీ కూడా తెలుగు అండ్ ఇంగ్లీష్ క్వాలిఫై కాకపోతే మెయిన్స్ పేపర్ అనేది కరెక్షన్ చేయడం జరగదు. సో అందుకే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే తెలుగు అండ్ ఇంగ్లీష్ లాంగ్వేజెస్ కూడా ప్రిలిమినరీ అయిపోయిన వెంటనే తెలుగు అండ్ ఇంగ్లీష్ మీద కూడా చక్కగా నాలెడ్జ్ గెయిన్ చేసుకొని అప్పుడు మనం మెయిన్స్లో కూడా ఆప్షనల్గా ఒక సబ్జెక్ట్ అనేది ఉంటుందండి. సో ఎవరికి నచ్చిన సబ్జెక్ట్ని వాళ్ళు చూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంటర్వ్యూ ఉంటుంది. ఇంటర్వ్యూలో ఏంటంటే పర్సనాలిటీ టెస్ట్ అండి. మన యొక్క పర్సనాలిటీ ఎలాంటిది, మన మూర్తిమత్వం ఎలాంటిది, మన వ్యక్తిత్వం ఎలాంటిది అనే టెస్ట్ చేస్తారు. ఎందుకంటే ఆల్రెడీ మన నాలెడ్జ్ని ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్లోనే ఫిల్టర్ చేసేసారు. సో ఇక్కడ మెయిన్స్లో చూసేది ఏంటి అంటే మన యొక్క మూర్తిమత్వం ఎటువంటిది, సో అలాగే వీళ్ళు ఆనెస్ట్గా ఉంటారా లేదా, వీళ్ళ డెడికేషన్ ఎలా ఉంటుంది, సో ఈ పర్సన్ని మనం నమ్మి వీళ్ళని IASగా సెలెక్ట్. అలా ఇంటర్వ్యూ పూర్తయిన తర్వాత ప్రిలిమ్స్ మార్క్స్ని అయితే కౌంట్ చేయరు కానివ్వండి, ఇక్కడ మెయిన్స్ మార్క్స్ని ఇంటర్వ్యూ మార్క్స్ని క్యాలిక్యులేట్ చేసి ఫైనల్గా రిజల్ట్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. సో ఫైనల్గా వచ్చినటువంటి మెయిన్స్ మార్క్స్ అండ్ ఇంటర్వ్యూ మార్క్స్ని చూసుకొని అప్పుడు ఫైనల్గా యూపీఎస్సీ వాళ్ళు రిజల్ట్ అనేది అనౌన్స్ చేస్తారు. కావున మీ పిల్లల్ని IAS చదివించాలి అండ్ IPS చదివించాలి అనుకుంటే డిగ్రీ తర్వాత అయితే కొంచెం లాంగ్ టర్మ్ పడుతుందండి. సో వాళ్ళకి ఎక్కువ టైం అనేది తీసుకుంటున్నారు. సో దానివల్ల టైం వేస్ట్ అవుతుందని కొంతమంది ఫీల్ అవుతున్నారు. సో కొంతమంది ఏంటంటే కొంచెం డిస్కరేజ్ అవుతున్నారు. సో అలా కాకుండా పిల్లల్ని పాఠశాల స్థాయి నుంచే, స్కూల్ ఏజ్ నుంచి కూడా పిల్లలకి చక్కగా మనం అలవాటు చేయొచ్చు. యూపీఎస్సీ కావాల్సినటువంటి మోటివేషన్స్ కానివ్వండి, సో పిల్లలు ఎలా రీచ్ చేయాలి, సో వాళ్ళు ఎలా చదవాలి, ఆ గైడెన్స్ కానివ్వండి, సో పాఠశాల స్థాయి నుంచి పిల్లలకి వాళ్ళకి క్లాసెస్ ఎలా చెప్పాలి, వాళ్ళకి జనరల్ నాలెడ్జ్ ఇవన్నీ ఎలా నేర్పించాలి, సింపుల్ టెక్నిక్స్ ద్వారాగా వాళ్ళకి ఎలా నేర్పించాలి మన Sri Gowri ఇన్స్టిట్యూట్లో మనం నేర్పించబోతున్నామండి. సో ఎవరైనా జాయిన్ అవ్వాలి అనుకుంటే ఈ నెంబర్స్ని కాంటాక్ట్ చేయండి. So madam number and sir number అండి. సో మన నెంబర్స్ని కాంటాక్ట్ చేసుకున్నట్లయితే మన పిల్లలకి స్కూల్ స్థాయి నుంచి కూడా మనం వీకెండ్ క్లాసెస్ అనేది స్టార్ట్ చేయబోతున్నాము. So Saturday and Sunday program ఉంటుందండి. పిల్లలకి సివిల్స్ ఓరియంటెడ్లో ఈ క్లాసెస్లో జాయిన్ చేసుకుంటే చక్కగా పిల్లలకి మేమంతా కూడా గైడ్ చేస్తూ ఉంటామండి. ఓకే, thank you అండి. Thank you so much.